iBomma Ravi మంచోడా, టాలీవుడ్ ను ముంచినోడా? సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు ఎవరి బొమ్మ వారిది అన్నట్టుగా వర్షన్స్ వినిపిస్తున్నాయి. మెజారిటీ పీపుల్ మాత్రం iBomma Ravi దేవుడు అంటూ సంబోధిస్తున్నారు. మరోవైపు ఒక పైరసీ దొంగను హీరోను చేయడం ఏమాత్రం సబబు కాదు అంటుంది ఇండస్ట్రీ. ఇంతకీ iBomma Ravi దొంగ కాదా?
ఐబొమ్మ రవికి సోషల్ మీడియాలో రోజు రోజుకు మద్దతు పెరుగుతోంది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ఐబొమ్మ ట్రెండింగ్లో ఉంది. రవి పేదలు, మధ్యతరగతి వాళ్ల కోసమే పైరసీ చేశాడంటూ పోస్టులు పెడుతున్నారు. థియేటర్ రేట్లు భారీగా పెంచడం వల్లే ఐబొమ్మకు అలవాటు పడ్డామంటూ ట్వీట్లు చేస్తున్నారు. సామాన్యులకు అందనంత రేట్లు పెంచి సినిమా థియేటర్లకు రానివ్వని పరిస్థితి తీసుకొచ్చారని సగటు ప్రేక్షకుడి వాదన. ఒక కుటుంబం కొత్తగా విడుదలైన సినిమాకు వెళ్లాలంటే వేలాది రూపాయలు వెచ్చించాల్సి వస్తోందని, అంత ఖర్చు పెట్టి సినిమాకు వెళ్లలేని జనం ఐబొమ్మకు అలవాటు పడ్డారంటూ రవికి సపోర్టుగా మాట్లాడుతున్నారు. కోట్లు పెట్టి సినిమాలు తీసే నిర్మాతలు నటులకు కోట్లు చెల్లిస్తారే కానీ సామాన్యులకు టికెట్ ధరలు తగ్గించడంలో మాత్రం అలసత్వం చేస్తున్నారన్న పాయింట్తో ఐబొమ్మ రవికి అండగా నిలుస్తున్నారు కొందరు ప్రేక్షకులు. ఈ రేంజ్లో ఐబొమ్మ రవికి సపోర్ట్ వస్తుందని పోలీసులు, ఇటు టాలీవుడ్ పెద్దలు కూడా ఊహించలేదు. రవిని హీరోగా చూడటాన్ని ఇండస్ట్రీ ఖండిస్తోంది. ఐబొమ్మ రవిని సోషల్ మీడియా దేవుడిగా చూడటం మానుకోవాలంటున్నారు బన్నీవాస్ లాంటి నిర్మాతలు. చిన్న పెద్ద సినిమాలన్న తేడా లేకుండా ప్రతి సినిమాను రవి పైరసీ చేసి ఇండస్ట్రీకి కోట్ల రూపాయలు నష్టం తెచ్చాడన్నది ప్రొడ్యూసర్స్ వాదన. అలాంటి వారిని హీరోలను చేసి పైరసీకి మద్దతుగా మాట్లాడటం చట్టవిరుద్ధమంటున్నారు నిర్మాతలు.
రేట్లు పెంచేశారు అందుకని చెప్పి పైరసీ జరుగుతుంది, ఆ, అందుకని ఆ పైరసీ చూడటం తప్పు కాదు అనే ఒక చిన్న యాటిట్యూడ్ అయితే ఇన్స్టాగ్రామ్లో వెళ్తుంది. ఓకే, ఎన్ని సినిమాలకి రేట్లు ఎక్కువ ఉన్నాయి, ఎన్ని సినిమాలకి రేట్లు తక్కువ ఉన్నాయి అంటే ఒక వంద సినిమాలు రిలీజ్ అయితే రేట్లు బాగా ఎక్కువ ఉండే సినిమాలు మహోత పదో పదిహేనో ఉంటాయి, ఒక ఇరవయో పాతికో ఉంటాయి. బట్ ఆ పాతిక సినిమాలే పైరసీ అవుతున్నాయా? ఆ పాతిక సినిమాలే పైరసీ అయ్యి ఆ పాతిక సినిమాలనే చూస్తున్నారా? లేదు కదా. మొత్తం అన్ని సినిమాలు, చిన్న సినిమా అవ్వచ్చు, పెద్ద సినిమా అవ్వచ్చు, ఆ, వంద రూపాయల టికెట్ ఉన్న సినిమా అవ్వచ్చు, నూట యాభై రూపాయల టికెట్ సినిమా అవ్వచ్చు, అన్ని సినిమాలని కూడా చూసేస్తున్నారు కదా. నిజంగా ఆ మాట కరెక్ట్ అయితే మీరు రేట్లు పెంచడం వల్ల మేము చూస్తున్నామంటే చిన్న సినిమాలు ఏ అయితే ఉన్నాయో వాళ్ళు నిజంగా చాలా కష్టపడి చేస్తారు ప్రొడ్యూసర్స్.
ఐబొమ్మ లాంటి పైరసీ సైట్స్ కు ఎంతో మంది ప్రొడ్యూసర్స్ తీవ్రంగా నష్టపోయారని, ఇలాంటి వాటికి సపోర్ట్ చేస్తే ప్రజల్లో రాంగ్ సైకాలజీ వెళ్తుందన్నది నిర్మాతల ఆవేదన. మరోవైపు ఐబొమ్మ సైట్లు ఓపెన్ అయినా దాని పేరుతో ఇంకా కొన్ని పైరసీ సైట్లు ఓపెన్ కావడం డిపార్ట్మెంట్ కు సవాల్గా మారింది. ప్రస్తుతం iBomma Ravi పోలీస్ కస్టడీలో ఉన్నాడు. కస్టడీ రెండో రోజు విచారణ పూర్తయింది. పోలీసుల విచారణకు రవి ఏమాత్రం సహకరించడం లేదని తెలుస్తోంది. డబ్బు కోసమే బెట్టింగ్ ప్రమోషన్ చేశానని చెప్పిన రవి బెట్టింగ్ యాప్ నిర్వాహకుల గురించి మాత్రం నోరు మెదపడం లేదు. పెళ్లి తర్వాత అనేక సమస్యలు ఎదుర్కొన్నానని, ఈ క్రమంలోనే పైరసీ బిజినెస్ లోకి దిగాను అన్నది రవి వర్షన్.